ఆగస్టు 14 బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయమొందకు. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 8వ వచనం. మోషే ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తూ ఉన్నప్పుడు శ్రమలను అనుభవించాడు, కలహములను ఎదుర్కొన్నాడు. అయితే దేవుని సన్నిధి అతనితో ఉందని అతనికి బాగా తెలుసు. అతడు ఇశ్రాయేలీయుల యొక్క తన నాయకత్వాన్ని యెహోషువకు ఇచ్చినప్పుడు అతడు ఆ యువకుణ్ణి నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమని చెప్పాడు. ఎందుకంటే నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 6వ వచనం. మోషే ఇశ్రాయేలు ప్రజలు ప్రవేశించి వాగ్దానం చేయబడిన భూమిని స్వాధీనం చేసుకున్నప్పుడు భయంకరమైన శత్రువులను ఎదుర్కొంటారని తెలిసి యెహోషువతో ఇలా అన్నాడు, భయపడకుము, విస్మయమొందకు అన్నాడు. క్రీస్తు శిష్యులు ఈ పడిపోయిన లోకంలో కష్టాలను, కలహాలను ఎదుర్కొంటారు. అయితే మనల్ని ఆదరించటానికి, ప్రోత్సహించటానికి మనతో పరిశుద్ధాత్మదేవుడు ఉన్నాడు. ఆయన మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టడు అని గ్రహించాలి. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గొర్రెలకు గొప్ప కాపరి అయిన మన యేసుక్రీస్తు ప్రభుని యొక్క కృపయు, సమస్తమును వాక్శక్తి చేత సృజించిన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి నడిపించి సంరక్షించునుగాక. ఆమేన్.